Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి వాళ్ళ ఇంట్లో మాధురి శ్రీమంతం ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇంటికి వచ్చి కావాలనే పిల్లల టాపిక్ తెచ్చిన ఆంటీకి కౌశికి మాత్రం బాగా బుద్ధి చెప్తుంది. ఇంకా అందరూ కలిసి మాధురికి బొట్టు పెట్టి గాజులు వేసి హ్యాపీగా తనకి బేబీ పుట్టాలని బ్లెస్ చేసి అందరూ సంతోషంగా టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మీనన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను ఒక వర్క్ని అప్పచెప్తే నన్ను వద్దంటాడా, నేను ఆ పని చేయలేనని యువరాజ్ అంటాడా? ఇప్పుడు చూడు, యువరాజ్కి వాడి భార్య లేకుండా చేస్తాను, వాడి భార్యని పైకి పంపిస్తాను, అప్పుడైనా నాకు భయపడతాడు అని మీనన్ ఒక అమ్మాయిని సెట్ చేస్తాడు. ఇంకా అలా మీనన్ పంపించిన ఒక లేడీ కిలాడి అయితే జగదాత్రి వాళ్ళ ఇంటికి వస్తుంది. ఎవరమ్మి నువ్వు అని అడుగుతుంది వైజయంతి. నేను ఫేషియల్ చేయడానికి వచ్చాను, నిషికా గారే నన్ను పిలిచారు అని అంటారు. ఏంది నిషికానా? లేదే, నా అమ్మి కోసం కదా నేను పిలిపించింది అని అంటుంది. అదేనండి, తర్వాత వద్దని చెప్పారంట కదా నిషికా గారు అని అనేసరికి అర్థమై ఉండాది. సరే అమ్మి నిషిక అని అనేసరికి నిషిక కిందకి వస్తుంది. ఆ బ్యూటీ పార్లర్ నుండి వచ్చింది నువ్వేనా, రా వెళ్దాం అని చెప్పి ఇంకా అలా నిషిక అండ్ ఆ బ్యూటీ పార్లర్ నుండి వచ్చిన మీనన్ సెట్ చేసిన అబ్బాయి ఇద్దరూ వెళ్తారనమాట. ఇంకా అలా రూమ్కి వెళ్ళగానే ఆ లేడీ అయితే రూమ్ డోర్స్ క్లోజ్ చేస్తుంది. ఇంకా వెంటనే చూడు, నాకు నువ్వు ఫేస్ ప్యాక్ ముందు చేయాలి, తర్వాతే అన్నీ అని అంటుంది. అలాగే మేడం, బాగా చేస్తాను అని చెప్పి ఇంకా అలా కావాలని ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ఇంకా నిషిక ఫేస్ అంతా క్లోజ్ చేసేస్తుంది. ఆ లేడీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిషిక వదులు వదులు అని చెప్పి గట్టిగా ఊపిరిని పాపం అందక ఇబ్బంది పడుతూ ఉంటుంది నిషిక. ఇంకా గట్టిగా క్లోజ్ చేసి ఆల్మోస్ట్ ఊపిరాగిపోతుంది అన్నప్పుడు వదిలిపెడుతుంది ఆ మీనన్ బాయ్ మనిషి. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటుంది. ఇంకా వెంటనే తనైతే ఎవరు ఎవరు నువ్వు, ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నావు, చెప్పవే ఎవరు నువ్వు అని గట్టిగా అరుస్తుంది నిషిక. ఏయ్ అరిచావంటే ఇక్కడ నీ ప్రాణాలు తీసేస్తా, అరవకుండా సైలెంట్గా ఉంటే నీకు మంచిది నాకు మంచిది అని అంటుంది. ఇంకా పాపం లేదు యువరాజ్ యువరాజ్ అని అరుస్తూ ఉంటే చెంప పగలగొట్టి గట్టిగా గొంతు పట్టుకొని అరిచావో చంపేస్తానని చెప్పాను కదా అని అనేసరికి ఇటువైపు మీనన్ యువరాజ్కి కాల్ చేస్తాడు.
ఏంటి యువరాజ్, ఇంకా నీ నిర్ణయాన్ని మార్చుకోలేదా అని అడుగుతాడు మీనన్ బాయ్. చెప్పాను కదా బాయ్, నేను నా నిర్ణయాన్ని మార్చుకోలేనని, ఎందుకంటే నేను ఏమి చేయలేను బాయ్ అని చెప్పేసరికి, సరే సరే నీ భార్య నా చేతిలో ఉందని తెలిసాక కూడా నువ్వేమి చేయలేవా అని అనేలోపు ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. వెంటనే యువరాజ్ ఏంటి అని అంటాడు. అవును, నిషిని నీ భార్యని మేము కిడ్నాప్ చేసి ఒక ఏరియాకి తీసుకువెళ్ళబోతున్నాం, కాబట్టి నీ భార్య ప్రాణాలు పోకుండా ఉండాలంటే నువ్వు మేము చెప్పిన ఈ కన్సైన్మెంట్ని, ఈ వర్క్ని నువ్వు ఒప్పుకోవాల్సిందే, లేకపోతే అని అనేలోపు పాపం యువరాజు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. బాయ్, మీరు మీరు నా నా వైఫ్ జోలికి వస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటాడు యువరాజ్. నువ్వు ఏం చేస్తావో నీకే తెలియదు కాబట్టి నేను చెప్పింది చెయ్యి, మర్యాదగా ఇంకొక గంటలో నువ్వు నా దగ్గర ఉండాలి, లేకపోతే అని కాల్ కట్ చేసేస్తాడు. నిషి నిషి ఎక్కడికి వెళ్ళిపోయింది, ఎక్కడుంది, తను ఎప్పుడు కిడ్నాప్ చేశారు, నేనేం చేయాలి అని బాధపడిపోతూ ఉంటాడు యువరాజ్. ఇటువైపు ఏమో నిషిక రూమ్ దగ్గర వరకు వెళ్ళి ఇంకొన్ని వస్తువులు తీసుకొని వచ్చేసరికి ఒక సౌండ్ వినపడుతుంది పాపం జగదాత్రికి. ఇదేంటి నిషిక రూమ్ నుండి సౌండ్ వినపడుతుంది, ఒకవేళ యువరాజ్ నిషిక ఇద్దరు కొట్టుకుంటున్నారా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా గొడవ జరుగుతుందా అని ఇంకా వెంటనే అలా బ్యాక్ సైడ్ నుండి వెళ్ళి బాల్కనీ వైపు నుండి వెళ్ళి గ్లాస్ డోర్ నుండి బయటికి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వెంటనే జగదాత్రి. ఎందుకంటే ఒక లేడీ పాపం జగదాత్రి చెల్లి నిషికని కిడ్నాప్ చేసి పెట్టిందని ఇంకా అలా షాక్లో ఉండిపోతుందన్నమాట. వెంటనే జగదాత్రి నిషి నిషి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. కానీ నిషికకి అదేమీ వినిపించదు, ఎందుకంటే గ్లాస్ డోర్ ఉండడం వల్ల ఏది వినిపించదు. ఇంకా వెంటనే హాల్లోకి వస్తుంది జగదాత్రి. మావయ్య గారు మావయ్య గారు కౌశికి వదిన అని అందరి దగ్గరికి వస్తుంది. ఏమైంది దాత్రి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతారు. పైన పైన నిషికని ఎవరో ఎవరో కిడ్నాప్ చేసి తన్ని టార్చర్ చేస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా వెంటనే అలా బయలుదేరుతాడనమాట కేదార్. ఇంకా కేదార్ వెళ్ళి డోర్ని ఒక్క తన్ను తన్నేసరికి డోర్ ఊడి వచ్చేస్తుంది. ఇంకా అలా జగదాత్రి వెళ్ళి ఆ లేడీ చేయి పట్టుకొని చెంప పగలగొడుతుంది. ఏంటే ఏం చేస్తున్నావు అని అడుగుతుంది జగదాత్రి. వెంటనే నిషిక పరిగెత్తుకుంటూ వచ్చి జగదాత్రి వెనకాల దాక్కుంటుంది. పాపం జగదాత్రి తన చెల్లెలు అనే ఒక బాధతో, చెల్లెలు అనే ఒక కన్సర్న్తో ఇంకా అలా తనైతే వెంటనే తన్ని వెనక్కి ఇలా తీసుకొని ఇంకా చెంప పగలగొడుతుందనమాట ఆ లేడీది. ఎవరు ఎవరు నిన్ను సెట్ చేసింది చెప్పు అని అడుగుతారు.
నాకేం తెలీదు తెలీదు అని చెప్పి గడగడలాడిపోతూ ఉంటుంది ఆ లేడీ. నన్ను నన్ను ఎవరు పంపించలేదు అని చెప్తుంటే ఇలా ఎందుకు చెప్తావు, నువ్వు ఖచ్చితంగా పోలీసులు వస్తేనే చెప్తావు, కేదార్ రమ్యకు కాల్ చెయ్యి అని అంటుంది. వెంటనే రమ్యకు కాల్ చేస్తాడనమాట కేదార్. ఇంకలా చెయ్యి మెలి తిప్పి గట్టిగా పట్టుకుంటుంది జగదాత్రి. వెంటనే రమ్య వాళ్ళు వస్తారు. రమ్య తన్ని కస్టడీలోకి తీసుకోండి అని అనడంతో ఓకే మేడం అని చెప్పి ఇంకలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా కేదార్ జగదాత్రిని చూసి కౌశికి, సుధాకర్, వైజయంతి అందరూ అలా షాక్లో ఉండిపోతారు. ఏందిది, ఇదేంది, వాళ్ళు చెప్తా ఉంటే వీళ్ళు వింటా ఉన్నారు, ఏదో నిజంగా పోలీసులు ఆర్డర్ చేసినట్టు వీళ్ళు ఆర్డర్ వేస్తుంటే వాళ్ళు వినడమేంటి అని చెప్పి షాక్లో ఉండిపోతుంది వైజయంతి. ఇంకా జగదాత్రి కేదార్ అంటే జేడీకేడీ టీం కదా, మాకు కొంచెం క్లోజ్, అందుకే వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. అయినా మీతో ఒక విషయం చెప్పాలి యువరాజ్, నువ్వు నాకు తెలిసి అప్రూవర్గా మారిపో, అప్పుడే నీకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పడంతో, ఏయ్ ఏం చేయాలో మీరు నాకు చెప్తున్నారా, నేను అప్రూవర్గా మారడం కాదు కదా, మీరు చెప్పింది నేను అస్సలు చేయను అని యువరాజ్ అనేసరికి యువరాజ్ చెంప పగలగొడతాడు సుధాకర్. రేయ్ ఎందుకురా ఎందుకురా ఇంకా మా ప్రాణాలు తీస్తున్నావు, నిషిక అంటే నా ప్రాణం, నిషిక అంటే నా సర్వస్వం అంటావు, కానీ ఇప్పుడు ఆ మీనన్ మనిషి నిషికనే చంపడానికి వచ్చాడు. అయినా నీకు బుద్ధి రాలేదా, అయినా నీకు సిగ్గు రాలేదా, నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, కనీసం నీ భార్యని కనీసం అలా చేస్తుంటే కూడా పట్టించుకొని నువ్వొక మనిషివా అని అడుగుతారు సుధాకర్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు యువరాజ్. ఇంకా వెంటనే కౌశికి కూడా, అయినా నీకు ఆరు నెలలు టైం ఇవ్వడం వేస్ట్, ఆరు నెలలు కాదు కదా కనీసం ఆరు రోజులు కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేవు, నువ్వు ఎప్పుడు మేము అనుకున్నది చేయలేవు, అది మాత్రం నేను ఫిక్స్ అయిపోయాను, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు వెళ్ళి అప్రూవర్గా మారిపో యువరాజ్, అప్పుడు కొన్ని నెలల తర్వాతైనా బయటికి వస్తావు, నిర్దోషిగా మేమందరం నీకు ఎంతో మర్యాద ఇస్తాం, కానీ నువ్వు అప్రూవర్గా మారకుండా ఇంకా ఆ మీనంతో ఒక క్రిమినల్తో టచ్లో ఉంటే అది నీకే ప్రమాదం. ఇవాళ తెలిసింది కదా వాడేం చేశాడో, ఇవాళ నీకు తెలిసింది కదా, ఇంకా నీకు బుద్ధి రాకపోతే నువ్వు మనిషివే కాదు అని అనడంతో యువరాజుకి చాలా బుద్ధి వస్తుందన్నమాట. ఇంకా వెంటనే అర్థమైంది, నాకు నా నిషి కంటే ఎవ్వరూ ఎక్కువ కాదు, ఖచ్చితంగా నేను అప్రూవర్గా మారిపోతాను, ఆ మీనన్ కోసమైనా మారిపోతాను అని ఇంకా గట్టిగా చెప్తాడనమాట. మీనన్ అప్రూవర్గా మారిపోతానని, అన్ని నిజాలు ఒప్పేసుకుంటానని యువరాజ్. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్ కేదార్, మనం వెళ్ళాల్సిన టైం వచ్చిందని చెప్పి ఇంకా అలా పోలీస్ స్టేషన్కి జేడీ కేడీగా వెళ్తారు. సాధు నాయక్ని కలుస్తారు. సార్, ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ సార్, యువరాజ్ని ఏదో విషయంలో మీనన్ హెల్ప్ కావాలని అడిగాడు. కాబట్టి ఒక్కసారి మీనన్ని ట్రాక్ చేయాలి సార్. ఎందుకంటే వాడు యువరాజ్కి ఒక కన్సైన్మెంట్ ఇచ్చాడు అంటే ఏదో పెద్ద స్కామే జరుగుతుంది సార్. అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి. So with your permission may I అని అంటారు. ఎస్ జేడీ ప్రొసీడ్ అని చెప్పడంతో ఇంకా వెంటనే జేడీ కేడీ అయితే మీనన్ అసలు ఎందుకు ఏమి ఇచ్చాడని చెప్పి తెలుసుకోవడానికి యువరాజ్ దగ్గరికి మాస్క్ పెట్టుకుని వస్తాడు. ఏరా వచ్చేసావా అని కేడీ వైపు చూస్తూ ఉంటాడనమాట యువరాజ్. అసలు నీకు ఫోన్ ఎందుకు చేశాడు చెప్పు, దానికి కారణం ఏంటి అని అడుగుతుంది జేడీ. దుబాయ్ నుండి ముంబైకి ఒక మాల్ వచ్చింది, దాన్ని హైదరాబాద్కి సేఫ్గా తీసుకురమ్మని నాకు బాయ్ చెప్పాడు. అందుకే నేను ఈ విషయాన్ని వద్దు నేను చెప్పను అన్నాను. నేను అసలు ఈ టాస్క్ చేయను అన్నాను. కానీ నన్ను ఇంతలా బ్లాక్మెయిల్ చేస్తాడని నేను అనుకోలేదు అని అంటాడు యువరాజ్. ఇదంతా త్రిపాఠి సీక్రెట్గా వీడియో తీసుకుంటూ ఉంటాడు. వెంటనే కేదార్ త్రిపాఠి వైపు చూస్తాడు. త్రిపాఠి తన ఫోన్ క్లోజ్ చేసి పారిపోతుంటే వెంటనే త్రిపాఠిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడనమాట. ఇంకా వెంటనే కేదార్ పట్టుకొని త్రిపాఠి చెంప పగలగొడతాడు. వెంటనే కేదార్, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు ఇన్ని రోజులు ఒక పెద్దవాడివి కదా, ఆఫీసర్వి కదా అని నీకు వాల్యూ ఇస్తుంటే నువ్వు ఆ మీనన్కి అమ్ముడుపోతావా? ఒక పోలీస్ అయినా గౌరవమైన వృత్తిలో ఉన్నావు, అలాంటిది ఒకడి మెతుకులు తినడానికి నీకు సిగ్గుగా లేదు అని అంటాడు కేదార్. ఏయ్ అని అంటారు. ఏయ్, లంచం తీసుకున్న నువ్వు నా దృష్టిలో మనిషివి కాదు, ఎప్పుడో నువ్వు ఒక ఎంగిలి విస్తరివి. ఇప్పుడు చెప్తున్నాను, మీనన్కి ఈ సమాచారం వెళ్ళిందో చంపేస్తా అని అంటాడు. వెంటనే తనైతే కేడీ అయితే, జేడీ ఇప్పటికైనా విషయం తెలిసింది కదా కేడీ, ఇన్ని రోజులు మనకి సాక్ష్యం దొరకలేదు, కానీ ఇప్పుడు మనకి సాక్ష్యం దొరికింది, ఈ ఒక్క సాక్ష్యంతో చాలు సార్ని సస్పెండ్ చేయించవచ్చు అని అంటుంది జేడీ. వద్దు, నన్ను సస్పెండ్ చేయించొద్దు అని అంటాడు త్రిపాఠి. కదా, కాబట్టి ఇక్కడ జరిగిందేది నువ్వు చెప్పకూడదు, మేము కూడా అన్ని విషయాలు చూసుకుంటాం, ఇంతకీ వాడెక్కడున్నాడో కనుక్కో, ఫోన్ చేసి కనుక్కో అని అనేసరికి చూస్తూ ఉంటాడు. కనుక్కుంటావో పేల్చేయమంటావు అనేసరికి త్రిపాఠి వెంటనే మీనన్కి ఫోన్ చేస్తాడు. హలో బాయ్ అని అంటారు. ఏంటి ఇలా ఫోన్ చేసావు త్రిపాఠి అని అంటారు. ఏం లేదు బాయ్, మన ఇన్ఫర్మేషన్ లీక్ అవుతుందేమోనని డౌట్గా ఉంది బాయ్, అంటే మీరు చేస్తున్న యాక్టివిటీ గురించి ముఖ్యంగా ఆ జేడీ కేడీకి డౌట్ రాకుండా చూసుకోండి బాయ్. ఏదో దుబాయ్ నుండి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట, సో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎక్కడున్నారు బాయ్ అని అంటే, నేను చాలా సేఫ్గానే ఉన్నాను, నేను వైజాగ్ పోర్ట్లో ఉన్నాను, మీరేం కంగారు పడద్దు అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా బయలుదేరుతారనమాట జేడీ అండ్ కేడీ. వెంటనే జేడీ అయితే, జేడీ ఇప్పుడు తను వైజాగ్ పోర్ట్లో ఉన్నాను అంటున్నాడు, కానీ మాల్ని హైదరాబాద్కి తీసుకురమ్మంటున్నాడు కదా. ముంబై నుండి హైదరాబాద్కి మాల్ తీసుకురావాలంటే వాడు పోర్ట్లో ఎందుకుంటాడు జేడీ? ఖచ్చితంగా రోడ్ వేస్లోనే ఉంటాడు, మనల్ని ట్రాక్ చేస్తున్నామని అర్థమైపోయే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అని అంటారు. ఎస్, you are correct కేడీ, నువ్వు చెప్పింది నిజమే. కావాలనే త్రిపాఠికి నిజం చెప్పకుండా తప్పించుకున్నాడు మీనన్, కానీ మీనన్ని మనం వదిలిపెట్టం కదా అని చూసుకుంటూ ఉంటారు ఒకరినొకరు జేడీఎన్ కేడీ. చూడండి, హైదరాబాద్కి వస్తున్న అన్ని అన్ని పెద్ద పెద్ద కంటైనర్స్ మొత్తం చెక్ చేయండి, each and every container should be thoroughly checked అని చెప్పి చెప్పేసరికి ఇంకా అలా తన కంటైనర్స్ తన ఇన్స్ట్రక్షన్స్తో అన్ని కంటైనర్స్ చెక్ చేస్తూ ఉంటారు పోలీస్ అయితే చెక్ పోస్ట్ దగ్గర. ఇంకా అలా ఒక కంటైనర్ అయితే అలా ఎప్పటి నుండో నడుపుకుంటూ వస్తుంది. టోల్గేట్ దగ్గర నుండి చూస్తూ ఉంటుంది జగదాత్రి. కేదార్, ఒకవేళ కంటైనర్లో బరువు ఉంటే టైర్స్ కొంచెం కిందకుంటాయి, కానీ అలా లేదు అంటే ఖచ్చితంగా అందులో బరువు లేదు, అంటే మీనన్ అందులోనే ఉన్నాడు, మనల్ని బురిడి కొట్టించడానికి ఇలా చేస్తున్నాడని చెప్పి ఇంకా వెంటనే ఆ ట్రక్ని సైడ్ ట్రాక్ చేస్తారనమాట జేడిఎన్ కేడి. ఇంకా ట్రక్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. ఒక సీక్రెట్ ప్లేస్కి వెళ్తాడు మీనన్. ఇంకా వెంటనే అక్కడికి ఒక డీలర్ వస్తాడు. అస్సలాం వాలేకుమ్ అని చెప్పి ఇంకా వాళ్ళు ఒక వాళ్ళు వచ్చే దుబాయ్లో ఉండే వాళ్ళు వచ్చేసరికి, మీరు మాకు మాల్ పంపించారు, మేము మీకు డబ్బులు ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇస్తే రిస్క్ అని నేనే డైరెక్ట్గా వచ్చాను, ఇదిగో నోట్ అని చెప్పి హవాలా ట్రాన్సాక్షన్స్ అనమాట. సో వెంటనే ఒక హాఫ్ నోట్ ఇచ్చేసరికి ఆ దుబాయ్ వాడైతే ఇంకొక హాఫ్ నోట్ ఇస్తాడు. సో ఆ రెండు మ్యాచ్ అవ్వడంతో కొన్ని వేల కోట్ల డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఇంకలా వాటిని ట్రక్లో తీసుకొని బయలుదేరాలని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జేడీఎన్ కేడీ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మీనన్. ఇదేంటి వీళ్ళు నన్నెలా ఫాలో అయ్యారు అని చూస్తూ ఉంటాడు. ఏరా, నిన్ను ఫాలో అవ్వకుండా ఉండాలంటే నువ్వేమైనా ఎవరికి కనిపించిన వాడివా, మాకు వెంటనే దొరికిపోయావురా అని చెప్పి ఇంకా వెంటనే మీనన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు జేడీఎన్ కేడీ. ఇంకా అలా కప్ తప్పించుకోవడానికి మీనన్ ఎంతలా ప్రయత్నించినా అసలు తప్పించుకోలేడనమాట మీనన్. వెంటనే ఇంకా అలా మీనన్ని జేడీ కేడీ కలిసి ఫుల్గా కొడతారు. కొట్టి మీనన్ని తన చేతులతో అరెస్ట్ చేస్తుంది జేడీ.
ఇంకా మీనన్ తప్పించుకోవడానికి కూడా లేకుండా చుట్టూ లాక్ చేసేస్తారు. ఇంకా వెంటనే అలా మీనన్ దొరికిపోయేసరికి మొత్తం ప్రెస్ మీట్ పెడతారనమాట జేడీ అండ్ కేడీ. మీనన్ దుబాయ్ నుండి ముంబైకి ఇల్లీగల్ పౌడర్స్ని మాల్ ద్వారా తీసుకొచ్చాడు. దాన్ని హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయడానికి హవాలాని యూస్ చేసుకున్నాడు. సో మీనన్ని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. పట్టుకున్న డబ్బు, మనిషి ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్కి దొరికారు. So we are very proud and appreciated for this work అని చెప్పి ఇంకా అలా చెప్పేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీరు నిజంగా పోలీస్ ఆఫీసర్ అయినప్పటి నుండి ఈ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి మేడం. అది మాత్రమే కాదు, ఇదిగో ఇలాంటి క్రిమినల్ దందాలు, కొన్ని పౌడర్ సప్లైలు అవన్నీ సగానికి సగం అయిపోయాయి మేడం అని అంటారు. చూడండి, మేమెప్పుడూ టార్గెట్ జీరో పర్సెంట్ దగ్గర పెట్టుకుంటాం. Do you know what do you mean by zero percent? Illegal activities, illegal powders ఇవేమీ లేని సిటీని చూడాలని మేము కోరుకుంటున్నాం. So zero guns, zero crimes, zero criminal activities ఉన్న సిటీని మేము ఖచ్చితంగా తీసుకొస్తాం అని చెప్పడంతో ఇంకా జర్నలిస్టులందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు జేడీకేడీకి. కౌశికి అదంతా చూస్తూ ఇంకా టీవీలో క్లాప్స్ కొడుతూ ఉంటుంది. సుధాకర్ కౌశికి వైపు చూస్తూ, అమ్మ కౌశికి, నిజంగా జేడీకేడీ లాంటి powerful daring dashing I P S officers మన స్టేట్లో, అది కూడా మన సిటీలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం అమ్మా అని అంటారు. అవును, నాకు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఉంది బాబాయ్, వీళ్ళెప్పుడు ఇలాగే ఉండాలి అని పాపం కౌశికి జేడీ కేడీని ప్రెస్ మీట్లో చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.